ఓం అరుణాచలేశ్వరాయ నమః. గత వారం మేము arunachalam వెళ్ళినప్పుడు giri pradakshina చేయడం జరిగింది. ఈ గిరి ప్రదక్షిణలో ఎన్నో అద్భుతాలు, మరెన్నో దివ్యానుభూతులు ఉన్నాయి. సుమారుగా ఒక యాభై దేవాలయాలని సందర్శించడం జరిగింది. ఈ గిరి ప్రదక్షిణని మేము సుమారుగా ఆరు గంటల్లో పూర్తి చేశాము. చాలా అద్భుతమైనటువంటి అనుభవం. ఎన్నెన్నో ఆలయాలు, మరెన్నెన్నో వివరాలు, విశేషాలు నేను వరుస క్రమంలో ఈ వీడియోల ద్వారా అందిస్తాను. మిస్ కాకుండా ప్రతి వీడియోని మీరు చూడండి. ఓం అరుణాచలేశ్వరాయ నమః. మనము గిరి ప్రదక్షిణలో భాగంగా వాయులింగాన్ని దర్శించుకుంటే దానికి ఎదురుగా ఇలాంటి ఒక ఆలయం ఉందండి. అర్థం కాలేదు, లోపలైతే శివుడున్నాడు. ఇక్కడ చూస్తే ప్రమదగణాలు, శివగణాలకు సంబంధించిన దేవుడు ఏదో ఉన్నట్టున్నారు. వీరభద్రస్వామి రూపంలో మనకు కనిపించాడు. అదిగో దూరంగా మనకు అరుణగిరి కనిపిస్తోంది. అదిగో చూడండి, ఈ విగ్రహాన్ని ఏమంటారో ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. శివగణాలకు సంబంధించిన అదే అది. చూడండి, ఆ వ్యక్తులు ఆ తనను చూస్తే ఒక వీరభద్రుడి అవతారంలాగా అనిపించింది. ఇక్కడ కూడా చూడండి, రెండు అటు ఇటు రెండు గుర్రాల మధ్యలో ఒక పర్సన్ అంటే ఒక అబ్బాయి లాగున్నాడు, అటు ఇటు పట్టుకొని. నిజంగా ఈ ఆలయం అయితే చాలా ప్రశాంతంగా ఉండిందండి. ఇప్పుడు మనం వాయులింగం ఎడమవైపు చూసాము కదండి, ఆ వాయులింగానికి కుడివైపు ఉంటుంది. ఇక్కడికి సాధారణంగా ఎక్కువగా ఎవరు రారు. నేనే రోడ్డు క్రాస్ చేసి మన sahitya TV ప్రేక్షకులకు చూపించాలన్న ఉద్దేశంతో వచ్చాను. అదిగో శివలింగం, శివుడు ఇక్కడ మనకు కనిపిస్తున్నాడు. ఇది శివగణాలకు, శివతత్వానికి సంబంధించిందేనండి. అరుణగిరి గమనిస్తున్నారు కదా, నిజంగా అరుణగిరి అనంటేనే శివయ్య, శివయ్య అంటేనే అరుణగిరి అని మీ అందరికీ తెలిసిందే. గమనిస్తున్నారు కదండి, ఇక్కడ ఎలా కనిపిస్తున్నారో రకరకాల రూపాల్లో. ఒకసారి గజ రూపంలో కనిపిస్తుంటారు, ఒకసారి శివ శక్తి అమ్మవారి పా పార్వతీదేవి శివుడు ఉన్నట్టుగా. ఇదేమో పూరి జగన్నాథుని యొక్క ఆశ్రమం అనుకుంటా. లోపల పూరి జగన్నాథుని విగ్రహాలు కూడా ఉన్నాయి. మేము లోపలి దాకా వెళ్ళలేదు. గతంలో మీరు ఈ giri pradakshina వీడియోలో శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం లాంటిది చూశారు, అలాగే బ్రహ్మ కుమారీస్ చూశారు. ఎన్నో ఆశ్రమాలు, ఎన్నో మఠాలు, ఎన్నో పీఠాలు మనకు ఈ గిరి ప్రదక్షిణలో భాగంగా అలా ముందుకు వెళుతూ ఉన్నప్పుడు కనిపిస్తూనే ఉంటాయండి. చూడండి, ఇక్కడ నుంచి అరుణగిరి ఎంత బాగా కనిపిస్తుందో. చెట్ల చాటున, బిల్డింగ్ల చాటున ఒక్కోసారి కనపడదు. ఇక్కడ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. om arunachala shiva, om arunachala shiva, om arunachala shiva అని శివయ్యను ధ్యానించుకుంటూ ముందుకు వెళ్ళాల్సిందేనండి. మనకిప్పుడు తర్వాత రాబోయేది చంద్రలింగం యొక్క ఆలయం అండి. ఇది అష్టలింగాలలో ఒక ఆలయం కాదు, కానీ చంద్రలింగాన్ని కూడా మనం గిరి ప్రదక్షిణలో భాగంగా దర్శించుకోవాలి. మీ అందరికీ తెలిసిందే, మనం గత వీడియోలో సూర్యలింగాన్ని దర్శించుకున్నాము, సూర్యలింగ ఆలయాన్ని. ఇక్కడ మీరు చంద్రలింగం అదిగో గమనిస్తున్నారు కదండి, ఇది చంద్రలింగం యొక్క ఆలయము. అంటే మీ అందరికీ తెలిసిందే కదా, చంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగం ఇక్కడ ఉంది. చంద్రుడు అంటే మనకు మనసుపరమైనటువంటి దేవుడు కదండి. అంటే మానసిక వేదనలు ఏవైనా ఉంటే తొలగిపోతాయి ఇక్కడ చంద్రలింగాన్ని దర్శించుకుంటే. అలాగే కష్టాలు, బాధలు, నష్టాలు ఇవన్నీ వెళ్ళిపోయి మానసిక వేదన తొలగిపోయి ప్రశాంతత లభిస్తుంది అని అంటారు. అలాగా మనం చంద్రలింగాన్ని దర్శనం చేసుకున్నాము. ఇంకా ప్రధానమైన అష్టలింగాలలో రెండు లింగాలు ఉన్నాయండి. కుబేరలింగం ఉందండి. మనం ఇప్పుడు కుబేరలింగాన్ని దర్శించుకోబోతున్నాము. తర్వాత గమనిస్తున్నారు కదండి. ఈ కుబేరలింగం యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఇక్కడ సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారే giri pradakshina చేసి శివపూజ చేశారట. నిజంగా ఎంత గొప్పదో కదండి. పైగా ఇక్కడ కుబేరుడు సంబంధించింది. చాలామంది భక్తులు ఇక్కడ వస్తుంటారండి. ఈ కుబేరలింగాన్ని దర్శించుకుంటే మనము ఆర్థికంగా చాలా ఎదుగుదల ఉంటుంది అని చెప్పేసి, అంటే ధనం బాగా లభిస్తుంది అన్నట్టుగా చెబుతారు. ఈ యొక్క కుబేరలింగం యొక్క ఆలయానికి అధిదేవత బృహస్పతి అండి. చాలా బాగుంటుంది కుబేరలింగం ఆలయము. ఎక్కువ మంది రద్దీగా ఉంటుంది. అంటే అందరికీ సాధారణంగా డబ్బులే కావాలి కదండి. దేవునికి దండం పెట్టుకున్న స్వామి మాకు ఆర్థికంగా మమ్మల్ని నిలదొక్కునేలా చెయ్యి అని అంటారు. మరి ఇక్కడ ఉండేదే కుబేరలింగం కాబట్టి ఖచ్చితంగా స్వామిని దర్శించుకోవాలని ఎక్కువ మంది ఉంటారు. రష్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనం రోడ్డు దాటి అటువైపు వెళ్తే మనకు అక్కడ ఇడుక్క పిల్లయారు కనిపిస్తుందండి. ఇడుక్కు పిల్లయారు అంటే చాలామంది మన తెలుగు వాళ్ళకి తెలియదు, మోక్ష మార్గం అని చెప్పొచ్చు. మీరందరూ giri pradakshina చేసేటప్పుడు చాలా వీడియోలు తీసింటారు. అందులో నుంచి దూరి బయటకు వచ్చి శివుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు. దీన్ని తమిళంలో ఇడక్కు పిల్లియారు అంటారు. ఈ ఇడక్కు పిల్లయారునే మనం వచ్చేసి మోక్ష మార్గం అని పిలుస్తున్నాం. అదిగో చూడండి, చాలామంది జనం ఉన్నారండి. అందుకే మేము ఆ ఇడక్కు పిల్లియారులో ఆ మోక్ష మార్గంలో నుంచి బయటికి రాలేదు. నేను గత వీడియోలోనే చెప్పాను, ఈ యొక్క ఇడక్కు పిల్లియారులో లోపల ఇదై కాట్టు సిద్ధార్ అనే ఒక సిద్ధపురుషుడు లోపల రెండు యంత్రాలని అమర్చాడటండి. ఆ రెండు యంత్రాలు అమర్చడం మూలంగా ఎంత లావుగా ఉన్నా కూడా ఈ మోక్ష మార్గంలో నుంచి బయటికి రాగలుగుతారు. అలాగే ఇప్పటికే చాలా వరకు మనం giri pradakshina చేస్తుంటామండి. ఒక మూడు భాగాలు చేసి ఉంటాము. కాబట్టి అలసిపోయిన వాళ్ళు కూడా ఈ మోక్ష మార్గం గుండా బయటికి, అందులో నుంచి బయటికి వస్తే అలసట కూడా పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు అని అంటారు. అది ఆ యొక్క ఇడక్కు పిల్లయారు యొక్క ప్రత్యేకత. దాన్నే మనము మోక్ష మార్గము అని చెబుతున్నామండి. చూస్తున్నారు కదా, చాలా యొక్క వెహికల్స్ ఎక్కడెక్కడో దేశంలోని నలుమూలల నుంచే కాదు ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది ఈ యొక్క అరుణాచలాన్ని సందర్శించడానికి వస్తుంటారు. నేను మీకు వరుసగా అరుణాచలానికి సంబంధించి, గిరి ప్రదక్షిణకు సంబంధించి బోలెడన్ని వీడియోలు మీకు మన సాహిత్య టీవీలో అందుబాటులో ఉండేలాగా పెట్టానండి. ఎందుకంటే ప్రతి వీడియోని అంటే మేము రాజగోపురం అరుణాచలేశ్వర స్వామి ప్రధాన ఆలయం రాజగోపురం దగ్గర నుంచి giri pradakshina మొదలుపెట్టి చేస్తూ వెళుతున్నామండి. కుబేరలింగాన్ని కూడా దర్శించుకున్నాము. ఇక మనకు ఈ యొక్క గిరి ప్రదక్షిణలో చివరగా మనకు దర్శనమిచ్చేది ఒకే ఒక లింగం ఉందండి, esanya lingam. ఆ ఈశాన్య లింగాన్ని గనక మనం దర్శించినట్లయితే అక్కడ నుంచి ఒక రెండు కిలోమీటర్లు ఉండి లేక మనం మళ్ళీ ప్రధాన ఆలయము రాజగోపురాన్ని సందర్శించుకుంటే మన ఈ giri pradakshina పద్నాలుగు కిలోమీటర్ల giri pradakshina అనేది సరిపోతుంది, అయిపోతుందన్నమాట. అంటే చాలామంది రాజలి రాజగోపురం దగ్గర నుంచి మొదలు పెడతారు, కొంతమంది ramana maharshi ashramam నుంచి మొదలు పెడతారు, ఎక్కడైనా ఇప్పుడు esanya lingam నుంచి మొదలు పెడతారు. అంటే మనం ఎక్కడ నుంచి మొదలు పెడితే మళ్ళీ అక్కడనే పూర్తి చెయ్యాలన్నమాట giri pradakshina. చూస్తున్నారు కదండి, దండం పెట్టుకోండి. అదిగో ఎదురుగా కనిపించిందే అరుణగిరి అండి. నిజంగా అరుణగిరి అక్కడక్కడ కనిపిస్తూ ఉంటే ఎంతోమంది దండం పెట్టుకుంటూ ఉంటారు, సాష్టాంగ సాగిలపడుతూ ఉండే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే arunachalam అనేది ఒక ప్రత్యేకమైనది కదా, శివయ్య సాక్షాత్తు శివయ్యనే ఇక్కడ ఉన్నారు అని చెప్పేసి జనం ప్రగాఢంగా విశ్వసిస్తుంటారు. అరుణగిరిని ఎందుకు ప్రదక్షిణ చేస్తారంటే శివయ్య చుట్టే మనం శివయ్య చుట్టే ప్రదక్షిణ చేసినట్టు అన్నమాట. అదిగోనండి, ఇంకా చాలా వరకు మనిషి పద్నాలుగు కిలోమీటర్లు అంటే దాదాపు పదమూడు కిలోమీటర్లు దగ్గర దగ్గర ఈలోపు giri pradakshina చేసి ఉంటారు. అదిగోనండి, ఈ మెయిన్ రోడ్స్ గుండా ఇలా పక్క నుంచి ఇలా వెళ్తే అదిగో ఈశాన్య లింగానికి మనం వచ్చేసామండి. గమనిస్తున్నారు కదా, esanya lingam దగ్గర బయట ఒక దీపం వెలుగుతూ ఉంటుందండి. నిరంతరము ఆ దీపాన్ని కళ్ళకద్దుకుంటూ ఉంటారు చాలామంది. అది ప్రత్యేకమైనటువంటిది అక్కడ ముందు ఉందండి. ఇక్కడ అధిదేవత వచ్చి ఆలయానికి బుధుడు అండి. బుధుడు అధిదేవత. ఏదైనా మనకు సంసారంలో కానీ అదిగో చూస్తున్నారు కదా, ఈ దీపము అన్నమాట నిరంతరం వెలుగుతూనే ఉంటుంది. దానికి దండం పెట్టుకొని లోపలికి వెళ్ళి ఈశాన్య లింగాన్ని దర్శించుకుంటారు. ఇది ఎంతో విశేషమైనది. అంటే మనకు సంసారంలో కానీ, వ్యాపారంలో కానీ, వృత్తి ఉద్యోగాల్లో కానీ ఎన్నో సమస్యలు అనేటివి ఎదురవుతూ ఉంటాయి కదండి. అలాంటి సమస్యలన్నీ పరిష్కారం అవ్వడం కోసం, అవన్నీ అవరోధాలన్నీ ఇవయ్యడం కోసం ఈశాన్య లింగాన్ని దర్శించుకోవడం జరుగుతుంది. ఇందాక చెప్పాను కదా, ఇక్కడ అధిదేవత వచ్చేసి బుధుడు అండి. ఈశాన్య లింగాన్ని దర్శించుకొని అలా ముందుకు వెళుతూ ఉంటే కొన్ని చిన్న చిన్న ఆలయాలు మనకు దర్శనమిస్తూ ఉంటాయండి. వాటిని అలా అలా చూసుకుంటూ వెళ్ళిపోతాము. కొన్ని మనం కూడా మిస్ అయ్యామండి. ఇక్కడికి దగ్గరలోనే దుర్గామాత ఆలయం కూడా ఉంటుంది. అదిగో ఇదొక ఆలయం. ఎందుకంటే తమిళంలో ఉండడం వల్ల తెలియకపోతున్నాయండి కొన్ని, అందుకనే జస్ట్ అలా చూసుకుంటూ వెళ్తున్నాము. ప్రధానంగా దుర్గామాత ఆలయం కూడా ఉంటుంది ఇక్కడ దగ్గరలో, అది గమనించలేదండి మార్గ మధ్యంలో. మరి ఎడమ వైపు ఉంటుందా కుడివైపు ఉంటుందా తెలియదు. చాలా రద్దీగా ఉంటుంది, ఆల్రెడీ మీరు గమనించుంటారు. అదిగోనండి మళ్ళీ రాజగోపురం దగ్గరికి వచ్చేసాము. అంటే మాది giri pradakshina పూర్తయింది దేవుడి దయ వల్ల. om arunachala shiva, మీ యొక్క కరుణా కటాక్ష వీక్షణాలతో మా యొక్క giri pradakshina పూర్తయింది. మా మీద, మా కుటుంబ సభ్యుల మీద, మా బంధుమిత్రుల మీద, అందరి మీద మీ దీవెనలు అందించండి. om arunachala shiva. Please watch, like, share and subscribe Sahitya T V.